ఒమేగా పిరమిడ్ యుఎస్ఏ నుండి విచ్చేసిన పిరమిడ్ మాస్టర్ అనిల్ గారి ద్వారా మనం ఆ గ్లోబల్ ఈవెంట్ గురించి తెలుసుకుని ధ్యానంలోకి వెళ్దాం మిత్రులారా.
Thank you thank you sir. ఈరోజు పొద్దున్న మనము ధ్యానం గురించి, వరల్డ్ మెడిటేషన్ డే గురించి క్లుప్తంగా మాట్లాడుకున్నాము. దాని యొక్క ఈరోజు ఇప్పుడు మనకు ఇంకో వన్ అవర్లో డాలస్ అండ్ అట్లాంటాలో World Meditation Day organized by Omega team and APMA Pyramid వారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఈవెంట్ జరుగుతుంది. ఇది వరల్డ్ వైడ్ ఈవెంట్. ఒరిజినల్గా ఈ ఈవెంట్ స్టార్ట్ చేయడానికి మనకి యుఎస్ అన్ని స్టేట్స్లో, అంటే యాభై స్టేట్స్లో యాభై వేల మంది అన్నట్టుగా మొదలయ్యి ఆ ప్రభంజనం వరల్డ్ వైడ్ అన్ని దేశాలకి వెళ్ళి ఇక్కడ ఇండియాలో కూడా మనకి చాలామంది మాస్టర్స్ చాలామంది మాస్టర్స్ జాయిన్ అయ్యారు. తద్వారా ఈ ఆపర్చునిటీ తీసుకొని ఈ year Guinness Book of World రికార్డ్స్కి మన పిఎస్ఎస్ఎం సొసైటీ తరఫున నిర్వహించే ఈ కార్యక్రమాన్ని చేయడానికి చాలా ఆతృతంగా ప్లాన్ చేశాము. సో కానీ టైం లేకపోవడం కారణం చేత గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్కి ఈ ఇయర్ మనం రీచ్ అవ్వలేకపోయాము. But we have about thirty thousand దాకా పార్టిసిపెంట్స్ లాగిన్ అవుతారు, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ యుఎస్ నుంచి, డిఫరెంట్ కంట్రీస్ నుంచి. మనకి ఇక్కడ nine thirty Eastern time, Indian time nine thirty పిఎంకి ten thirty దాకా వన్ అవర్ స్లాట్ మన మెడిటేషన్ జరుగుతుంది. పిఎస్ఎస్ఎం డాలస్ నుంచి లైవ్ ఫీడ్ ఇస్తారు మన టెక్నికల్ టీం. ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ ఉంటుంది అది. But we're also starting the heartful meditation. Chandra sir will guide the meditation in in next one hour or in next ten minutes or so. ఈ మెడిటేషన్ కంటిన్యూస్గా వెళ్తుంది. First heartful meditation for one one and half hour, then మన పిఎస్ఎస్ఎం వరల్డ్ మెడిటేషన్ డే రోజు మనం చేసే డాలస్లో ఏదైతే నడుస్తోందో దాన్ని మనం ఫీడ్ కింద యూట్యూబ్ లింక్ తీసుకొచ్చాము. ఆ లింక్ని ఇక్కడ ఎల్ఈడి మీద ప్లే చేస్తారు. మనందరం కళ్ళు మూసుకొని ఉంటాము, కానీ it's an opportunity for us to connect together to the common consciousness. About fifty thousand is was target right now. దీన్ని రెండు రకాలుగా మేము ప్రచారం చేస్తున్నాం. ఒకటి ఏంటంటే మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ తరఫున ధ్యాన జగత్ జరగాలి అంటే ఇలాంటి మెగా ఈవెంట్స్ జరగాలి. దానికి ఇది సింబాలిక్గా కొలాబరేషన్ తోటి థర్టీ టు థర్టీ ఫైవ్ పార్ట్నర్స్ని కొలాబరేట్ చేసుకుంటూ ఎవరి ధ్యానాన్ని వారు చేసేటట్టుగా ప్లాట్ఫామ్ని అరేంజ్ చేసుకుని మన ధ్యానం మన వారందరూ కూడా చేసేటట్టుగా we have brought it together. రెండవది, Mega meditation summit మీ అందరికీ తెలిసిందే, అది ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎట్లాంటాలో జరుపుకుంటున్నాం ఈసారి. సో అందరికీ నేను మెగా మెడిటేషన్ సమిట్ టీం తరఫున మీ అందరికీ ఆత్మీయ ఆహ్వానాన్ని పలుకుతున్నాను. Please do join us for twenty twenty six. అక్టోబర్లో ఇది జరుగుతుంది. ఎవరైతే యుఎస్లో ఉంటారో మన మాస్టర్స్ ఆ టైంలో ప్లీజ్ అందరికీ ఇది ఆహ్వానమే. ఇది మన మన ఈవెంట్, గ్లోబల్ ఈవెంట్ అక్కడ జరుగుతోంది next year. So with that, ఈ ఈవెంట్కి మనకి బేసికల్గా చేసుకునేది ఏమిటి అంటే ఒక పండగలా చేసుకుంటున్నాం. వరల్డ్ మెడిటేషన్ డే అనే ఆపర్చునిటీ తీసుకుని మన మూమెంట్ని ఫర్దర్గా ఎక్స్పాండ్ చేయడానికి యుఎస్ అండ్ అదర్ కంట్రీస్లోకి ఇది ఒక ఆపర్చునిటీ.